ఆనందానికి అవధులు ఉండవు లైఫ్లో. కొన్ని టైమ్స్లో ప్రకృతిని ఎంజాయ్ చేసినప్పుడు నేను ఎప్పుడు కూడా అదే ఫీల్ అవుతూ ఉంటా. డివైన్ పవర్ తెలియకుండా నా లోపల వస్తుంది. అఫ్ కోర్స్ నేను మార్నింగ్ నుంచి ఏమి సేవించలేదు, అయినప్పటికీ కూడా ఆ ఎనర్జీ అనేది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ ప్రకృతి నుంచి వచ్చింది. అక్కడ అబ్సల్యూట్లీ మనం చూస్తే కనుక అక్కడ మా ట్రెక్కింగ్ ప్రారంభమైంది. మీరు ఎవరు కూడా నమ్మరు, యాక్చువల్గా మేము మార్నింగ్ యాక్చువల్గా కొంచెం లేట్గా స్టార్ట్ అయినాం, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ కావాల్సింది, బట్ అఫ్ కోర్స్ 9, 10 కల్లా స్టార్ట్ అయ్యాం. అక్కడ ట్రెక్కింగ్ మనకు కనిపిస్తుంది 30-40 డిగ్రీస్, కానీ దాదాపు ఒక మూడు నాలుగు సందర్భాల్లోనైతే నాకు తెలిసి 80 డిగ్రీస్ యాంగిల్లో కూడా మేము ఎక్కాము. ఎక్కినప్పుడు మాత్రం హ్యూమిడిటీ లెవెల్స్ చాలా ఉండే, మేము చాలా కొంచెం ఇబ్బంది అయింది. ఫస్ట్ టైం నేను అలా ఫేస్ చేశా, బట్ అయినప్పటికీ కూడా జర్నీ అనేది సాఫీగా కొనసాగింది. ఆ బ్యూటీ ఆఫ్ నేచర్ ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తున్నది. మనం అంటాం కదా, తిరుపతి కొండలు కానీ, అటు మనకు కొడైకెనాల్ వెళ్ళినప్పుడు కానీ, హిమాలయాస్ వెళ్ళినప్పుడు కానీ, బ్యూటీ నేచర్ ఎక్కడైనా బ్యూటీగానే ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో ఆ వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ అక్కడ మాకు ప్రారంభమైంది. ఆ తర్వాత ఎక్కితే అక్కడ నుంచి అటు సామంత రాజులు పరిపాలన చేసిన సందర్భంలో అక్కడ కిల్లాలు ఏర్పరిచారు. అవన్నీ కూడా ద్వారాలు ఉన్నాయి. ఆ ద్వారాలన్నీ టచ్ చేసుకుంటూ, టచ్ చేసుకుంటూ అంత డెన్స్ ఫారెస్ట్లో, ఆ థిక్ ఫారెస్ట్లో మేము అందరం కూడా అక్కడక్కడ చిన్న చిన్న బడలికలు తీసుకొని, ఆ వాటర్ స్ట్రీమ్ అక్కడ పారుతున్న సందర్భంలో చెలిమెలు తీసుకొని వాటర్ దోసిలితో తాగి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ మేమంతా కూడా ఈ జర్నీ కొనసాగించాం. మధ్య మధ్యలో ఎంతో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తున్నాయి మనకు అక్కడ. సో ఇప్పటికి నాకు తెలిసి ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి ఎవరు కూడా పోలేదు. సో బ్యూటీ నేచర్ను లైమ్ లైట్లోకి తీసుకురావాలి అంటే ఇప్పటి వరకు ఎవరు కూడా తీసుకురాలేదు. రామగిరి కిల్లా మనం తెలుసు కదా, చాలా హిస్టారికల్ ప్లేస్ ఇది. ఎందుకంటే రాముడు, శ్రీరామచంద్రుడు సీతా అమ్మవారు లక్ష్మణునితోటి వనవాసం చేసిన సందర్భంలో ఈ రామగిరి కిల్లాలో ఇక్కడ బస చేసిన ఆనవాళ్లు కూడా చాలా ఉన్నాయి, హిస్టారికల్. ఎందుకంటే మనం రామాయణంలో చదివితే కూడా దీనికి సంబంధించిన, రామగిరి కిల్లాకు సంబంధించిన హిస్టరీ మనకు కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు భారతదేశంలో అయోధ్యలో పుట్టిన ఆ రాముడు మరి వనవాసం సందర్భంలో ఇక్కడ వచ్చి బస చేశాడు కాబట్టి ఆ ఎన్విరాన్మెంట్ ఇప్పటికి డిస్టర్బ్ కాలేదు. కాకపోతే చాలా మందికి తెలియదు, గవర్నమెంట్ ఇప్పటికి కూడా తలుచుకుంటే రోప్ వే వేయచ్చు. ఎందుకంటే మనకు తెలుసు, అటు కైలాస్ గిరి విశాఖపట్నంలో రోప్ వే వేశారు. ఇక్కడ రోప్ వే వేయాలంటే చాలా సింపుల్గా వేయచ్చు. వేస్తే కనుక గవర్నమెంట్కు ఆదాయం వస్తుంది. ఎన్విరాన్మెంట్ పరంగా కూడా చాలా ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ కొంచెం అటు అట్మాస్ఫియర్గా కనిపిస్తే కనుక భారతదేశం కాదు, వరల్డ్ వైడ్గా కూడా అందరూ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సంజీవిని పర్వతంతో దీన్ని పోలుస్తారు. ఎందుకంటే ప్రధానమంత్రి పివి నరసింహరావు మా మంథని నుంచే వారు వచ్చారు. ఆ సందర్భంలో ముఖ్యంగా కనుక గమనిస్తే మెయిన్గా ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ రీసెర్చ్ కోసం పంపించాడు. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతం వాడు కనుక ఆయనకు తెలుసు, సంజీవినిలో ఏ రకమైన మూలికలు ఉన్నాయో దానికంటే ఎక్కువ మూలికలు ఇక్కడ ఉన్నాయని ఐడెంటిఫికేషన్ చేశారు. బట్ రీసెర్చ్ అనేది అక్కడనే ఆగిపోయింది. ఏ గవర్నమెంట్ కూడా దానిపైన దృష్టి సాధించలేదు. ఇక్కడ ఉన్న ఔషధ మూలికలను కనుక యూటిలైజ్ చేసుకుంటే చాలా చాలా ప్రపంచంలో ఇప్పటి కూడా అంతుపట్టని రోగాలు కూడా నివారింపబడతాయని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు.
ముఖ్యంగా ఆ రాముడు వనవాసం చేసి ఆ బస చేసిన ప్రాంతంలో అక్కడ టెంపుల్ కూడా ఉన్నది. అక్కడ మీకు జెండా పెట్టారు. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువగా ఇక్కడ వస్తుంటారు ఆ భక్తజన సందోహం. అంటే అల్టిమేట్ గా మా జర్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ దిగాలి లోయలోకి. దిగిన తర్వాత మళ్ళా ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళాలి. వెళ్ళిన సందర్భంలో అక్కడ పబ్లిక్ చూడండి, పబ్లిక్ ఇప్పటికి ఉన్నారు, అక్కడ దర్శనం చేసుకుంటారు. మీరు అక్కడ దర్శనం చేసుకున్నాక అల్టిమేట్ గా మళ్ళీ అక్కడ నుంచి డౌన్ ఫాల్ కిందికి దిగి అక్కడ మీకు జెండా కనిపిస్తున్నది. ఆ జెండా దగ్గర హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడి నుంచి మళ్ళా మా యొక్క ప్రయాణం మా యొక్క ఇళ్లకు కొనసాగుతుంది. అక్కడ కూడా మేము కంపల్సరీ ఒక 5-6 కిలోమీటర్స్ ఆన్ ఫుట్ వెళ్లాల్సిందే. సో బ్యూటీ ఆఫ్ నేచర్ ను ఈ రకంగా మేము అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా అందరూ ఎంజాయ్ చేయాలంటే శ్రావణ మాసంలో ఎక్కువగా రావాలి. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువగా ఉంటది. తెలిసిన వాళ్ళతో వెళ్తే మనం ఈ బ్యూటీని ఎంజాయ్ చేయొచ్చు, క్యాప్చర్ కూడా చేసుకోవచ్చు. Thank you very much. Hopefully మీరు అందరు కూడా వచ్చే సంవత్సరం అన్న ప్లాన్ చేసుకొని ఈ రాముని యొక్క దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా నిజంగానే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన బ్యూటీ ఆఫ్ నేచర్ లో ఉన్న ఆ ఎన్విరాన్మెంట్ కు సంబంధించిన పర్యాటక ప్రాంతాలను ఐడెంటిఫై చేసి దానికి ప్రత్యేక ఫండ్స్ ను మనం ఏర్పరిస్తే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే సెంట్రల్ మినిస్టర్ మనకు తెలుసు, కిషన్ రెడ్డి గారు కూడా రామప్పను మరి ఐడెంటిఫై చేశారు. ఈ టెంపుల్ గురించి కనుక ఆయన కొంచెం తెలిస్తే ఆయన డెఫినెట్ గా ఇప్పటికీ చేతిలో ఉన్నది కనుక ఫండ్స్ ఏర్పరిచి రోప్వే వేసి బ్రహ్మాండంగా దారిని ఏర్పరిస్తే కనుక అందరూ వచ్చి ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్యూటీని అందరూ కూడా ఎంజాయ్ చేయాలని నేను భావిస్తున్నా. ఇది ఇక్కడికి రావాలంటే హైదరాబాద్ నుంచి మంతినికి వెళ్లే రూట్ లో బేగంపేట అనే ఒక ఊరు ఉంటది. ఆ బేగంపేట నుంచి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ మీరు ఆన్ ఫుట్ వస్తే ట్రెక్కింగ్ చేసి ఈ యొక్క రాముని దర్శనం చేసుకోవచ్చు. Thank you very much, thank you very much, thank you very much.